ఎక్కడ సూపర్ సిక్స్ సంబంధించి ఎన్నికల్లో ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి ఒక ఆయుధంగా వాడుకున్నటువంటి సూపర్ సిక్స్ ఏమైపోయిందో తెలియదు. పోనీ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటారంటే నిలబెట్టుకుంటారా అంటే ఆ నమ్మకం ప్రజలకు లేదు. ఎందుకు లేదు అని అంటే గతంలో నవంబర్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించినటువంటి బడ్జెట్ని, సరే అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల తర్వాత మీరు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఏం చెప్పారు? ఏదైతే అమ్మఒడి, మీరు దాన్ని పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి పేరు మార్చి ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు అందులో పొందుపరిచారు. ఒక రూపాయి విడుదలైందా? ఎవరికన్నా ఒక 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 తల్లికో ఒక బిడ్డకో ఒక రూపాయి ఇచ్చారా? లేదు. రైతు భరోసా కింద ఏదైతే మీరు అన్నదాత సుఖీభవ అని చెప్పి పేరు మార్చి మీరు చెప్పారో దానికి ఒక వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు. ఒక్క రూపాయి చెల్లించలేదు. సరే, ఇంకా ఫ్రీ బస్సు గురించో, లేదా మహిళలకు ఇస్తామన్నటువంటి నెలకు పదిహేను వందల రూపాయల గురించో, లేదా నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి మూడు వేల రూపాయల గురించో, లేదా సంవత్సరానికి ఇస్తానన్నటువంటి మూడు సిలిండర్ల గురించో, వీటి గురించి ప్రస్తావనే లేదు. సరే, దీని గురించి పక్కన పెడదాం. మళ్ళీ నిన్న మీ బడ్జెట్ కేటాయింపుల్లో ఈ సంవత్సరం తల్లికి వందనం కింద తొమ్మిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు. సరే, ఇస్తారో ఎవరో అనేటువంటిది తర్వాత విషయం. మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏంటి? రాష్ట్రంలో ఎంతమంది ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు పిల్లలు ఉంటారో, తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఎందుకంటే గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము అమ్మఒడి కింద అనేక పథకాలు అనేక సందర్భాల్లో ఐదు సంవత్సరాలు వారికి పదిహేను వేల రూపాయలు చొప్పున చెల్లించాం. మాకున్నటువంటి లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఎనభై లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఇది ప్రభుత్వ లెక్కలు. సంవత్సరానికి ఎనభై లక్షల మంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తే పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. మీరు చెప్తుందేమో తొమ్మిది వేల కోట్ల రూపాయలు, కేటాయించిందేమో ఎనిమిది వేల ఆరు వందల ఆరు వందల కోట్ల రూపాయలు. తీరా ఎంత ఇస్తారో అనేటువంటిది ఆ దేవుడికి తెలియాలి. రైతు భరోసా కింద ఏదైతే మీరు పెట్టినటువంటి అన్నదాత సుఖీభవ కింద రాష్ట్రంలో యాభై ఐదు లక్షల మంది రైతులు ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి పెట్టుబడి సాయం కింద అందిస్తామని చెప్పి ఏదైతే మాటిచ్చారో ఆ పెట్టుబడి సాయం కింద ఇస్తానన్నటువంటి దానికి పదివేల పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. మీరు కేటాయించింది ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. సరే, ఇందులో ఎంతమందికి ఇస్తారు, అసలు ఇస్తారా ఇవ్వరా, లేదా గతంలో కేటాయింపులు మాత్రమే చేస్తాం, డబ్బులు విడుదల చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందా రాదా, ఇస్తారా ఇవ్వరా అనేటువంటిది మళ్ళీ ఆ దేవుడికి తెలియాలి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మా మేనిఫెస్టో ఏదైతే ప్రజలకు చెప్పామో దాన్ని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావించి, అంత పవిత్రంగా భావించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ముఖ్యమంత్రి గారి కార్యాలయం దగ్గర నుంచి రాష్ట్ర